నమస్తే మాస్టర్స్, గుడ్ ఈవినింగ్. ప్రేయర్ చెప్తున్నాను మాస్టర్స్. ప్రియాతి ప్రియమైన నా ప్రాణానికి ఆధారమైన ఓ నా దైవమా, నాకు అందించబడినటువంటి నా ఈ అద్భుత జీవితం మొత్తం నీ దివ్య ప్రేమతో, కరుణతో ఆశీర్వదించబడుగాక. నా జీవితం మొత్తాన్ని నీ దివ్య కదలికలతో, నీ దివ్య స్పృహతో నింపివేయు. ఏకకాలంలో సర్వత్రా అన్ని తలాలలో అన్ని స్థితులలో శాశ్వతంగా అనంతంగా కొనసాగుతున్న నా జీవితాన్ని ఏకతాళంలో నిలిపి ఉంచు తండ్రి. నేను చేరుకోవాలి అని తపిస్తున్నటువంటి గమ్యం ఏదైతే ఉందో అది నా శరీరం యొక్క గమ్యం కాదు. నా స్వయం యొక్క, ఆ ఆత్మ యొక్క, నా కాంతి స్వరూపం యొక్క గమ్యం. ఆ గమ్యాన్ని నాకు అందించు నా సుస్వరూపమా. So be it. తదాస్తు, తదాస్తు, తదాస్తు. Page number 82 masters, జన్మ పరంపర చాప్టర్. అత్యంత బాధాపూరితమైన తలం అదొక్కటి మాత్రమే. తాము నేర్చుకున్న విషయాలను విశ్వసించి అదే సత్యజ్ఞానంగా తమలో బలంగా ప్రతిష్ఠించుకున్న ఆత్మల తలం అది. అక్కడ ఏ వైపు చూసినా నీ కళ్లకు నిద్రపోతున్న నీ సోదరులే దర్శనం ఇస్తూ ఉంటారు. తక్కిన తలాలన్నీ అద్భుతమైన జీవంతో సుసంపన్నంగా ఉంటాయి. మాస్టర్ రామ్తాజీ, మరణించిన వాళ్ళని మనం చూడగలమా? వాళ్లతో సంభాషించడం మనకు సాధ్యమేనా? రామ్తా, అయితే మీ అమ్మను చూడాలని ఉందా నీకు? మాస్టర్, అవును స్వామి, ఎంతో బలంగా ఆ కోరిక ఉంది నాలో.
రామ్తా, దాన్ని అలాగే నిలుపుకో. ఆమెకు కూడా నిన్ను చూడాలనే ఉందేమో కనుక్కుందాం. ఆమె కూడా ఇష్టపడేట్టయితే ఓ ముహూర్తాన్ని మనం నిర్ణయిద్దాం. అయినా ఆ దర్శనం ఏమాత్రం ఊహించని క్షణంలోనే మీకు లభిస్తుంది. ఆ దర్శనం నీ ఊహాచిత్రం కాదని కూడా నీకు అర్థమవుతుంది. మరో విషయాన్ని కూడా నువ్వు ఇప్పుడు తెలుసుకోవాలి. కాంతి రూపంతో మీ అమ్మ నీకు కనిపిస్తుంది అంటే ఆ మాటకు అర్థం ఆమె నీకన్నా గొప్పది అని కాదు. ఆమె ఉనికి స్థితి ప్రకంపనాల స్థాయి కాంతి ప్రకంపనాల స్థాయిలో ఉంటుంది అని అర్థం. ఆమె ఉనికి ప్రకంపనాల తీవ్రతే ఆ కాంతి రూపాన్ని ఆమెకు కల్పిస్తోంది. ఈ శక్తి నీలోనూ ఉంది. తక్కువ ప్రకంపనాలతో ఉన్న నీకు ఆమె కాంతి శరీరం కనిపిస్తున్నది అంటే ఉన్నత ప్రకంపనాల తలంలో ఉన్న మీ తల్లి తక్కువ స్థాయి భౌతిక తలంతో తన శృతిని మేళవిస్తూ ఉంచడమే కారణం. ఇప్పటి మన ఈ సత్సంగ సమావేశంలోకి ఐదవ చైతన్య తలపు వ్యక్తిత్వాలు కూడా అరుదించి వచ్చి ఉన్నాయి. ఈ సభలోని వారిలో కొందరి పట్ల వారికున్న ఆత్మీయతే వారి ఈ ఆగమనానికి కారణం. తదేకంగా చూడని చూపుతో వాళ్ళ కాంతి శరీరాలు నీకు కూడా కనిపించవచ్చు. సూటిగా ఉన్న చూపులో కంటిలోపలి తెర మీద సూర్యకాంతి గ్రాహక సూచిక కణాల మీద కేంద్రీకృతమయ్యే కాంతి వల్ల నీకు ఎదురుగానే ఉన్న ఆ కాంతి శరీరాలు నీకు కనిపించవు. అర్థమయ్యిందా మాస్టర్? బాగా అర్థమయ్యింది. ఎంతో కృతజ్ఞతలు స్వామీజీ. రామ్తా, మంచిది. ఇంకో విషయాన్ని ఇంకో విషయాన్ని కూడా నేర్చుకో. దేన్ని విశ్వసించకు, దేన్ని నమ్మకు. ఈ పొరపాటు ఎప్పుడూ చెయ్యకు. స్వంత అనుభవంతో ఇంకా గ్రహించకుండా ఉన్న విషయాలను ముందుగానే నమ్మి నేర్చుకోవద్దు. అది ఎంతో ప్రమాదకరం. ఎందుకంటే నీ జీవితాన్ని, నీ స్వభావాన్ని, నీ విశ్వాసాన్ని, నీ ఉనికిలో సత్యంగా ఇంకా ఏర్పడకుండా ఉన్న ఓ విషయం మీద నువ్వు పణంగా పెడుతున్నావు. అందువల్ల నీ రక్షణ తొలగిపోయే ప్రమాదం పొంచే ఉంటుంది. ఆ అభద్రతా స్థితిలో నిన్ను ఇష్టం వచ్చినట్లు మలచగల అవకాశము, శాపగ్రస్తుడివయ్యే అవకాశము, నిందకు పాత్రుడివై అధోగతి వాటి వల్లే అవకాశము, నీ ప్రాణాలను పోగొట్టుకునే అవకాశం కూడా నిక్షిప్తం అయ్యే ఉండవచ్చు. నమ్మకంలో ఎన్ని ప్రమాదాలు ఉన్నాయో గమనించు. నువ్వు తెలుసుకోవాలనుకున్న జ్ఞానాన్ని తెలుసుకో. నీ అంతరాత్మను ఆర్తితో ప్రశ్నించి నీ అనుభూతి నీకు అందించే ప్రత్యుత్తరాలను శ్రద్ధతో విన్నంత మాత్రాన ఆ జ్ఞానం నీలో కలుగుతుంది. ఎప్పుడూ నీ అనుభూతికి ప్రియంగా తోచని ఏ విషయాన్ని, విశ్వాసాన్ని బలవంతంగా నీ వ్యక్తిత్వం మీద రుద్దే ప్రయత్నం ఎప్పుడూ చెయ్యకు. మరో విషయం, హంతకుల వధిస్తున్న వారి పట్ల కూడా కరుణ చూపించగల అంతరంగాన్ని నిర్మించే విద్యను మీరు నేర్చుకోవాలి. వాళ్ళ జైత్రయాత్ర పూర్తయిన తరువాత తమ అంతఃసాక్షికి జవాబిచ్చుకోవలసి ఉంటుందన్న సత్యాన్ని గ్రహించండి. పరమ వేదనాభరితమైన ఆ స్థితి నుంచి విముక్తులవ్వడానికి వాళ్లకు అనేక సహస్రాబ్దాల సమయం పడుతుందన్న సత్యాన్ని గ్రహించండి. హత్యకు గురైన వాడికి మరో క్షణంలో మరో క్రొత్త శరీరం తయారవుతుంది. కానీ తాను చేసిన హత్యను ఆ హంతకుడు మాత్రం ఎప్పటికీ మర్చిపోలేడు. మాస్టర్, ఈ భూమి మీద తనువును చాలించిన తరువాత తన జీవితాన్ని బేరీజు వేసుకోవడానికి, తన భవిష్యత్ కార్యక్రమాన్ని నిర్ణయించుకోవడానికి ఆ దేహదారి ఎక్కడికి వెళ్తాడు? రమ్తా, ఏ సామూహిక స్వభావాల పరిపూర్ణ అవగాహన కోసం ఆ వ్యక్తి తన సాధనను నిరంతరంగా చేస్తూ ఉన్నాడో అట్లాంటి తత్వంతో శృతి మేళవించి ఉన్న స్థలంలోకే ఆ దేహదారి వెళతాడు. Thank you masters. Masters మాట్లాడండి. సరోజమ్మ. కవిత గారు.
మాస్టర్.
చెప్పండి మా మేడం.
నేను వినలేదు మాస్టర్, అసలు ఇప్పుడే జాయిన్ అయ్యాను, sorry.
Okay madam. Masters ఎవరైనా మాట్లాడుతారు?
Thank you.